హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వారి ఫీలింగ్స్ ఏంటి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు మీ పాయింట్స్ వరకే తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేసేయండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. మీకు ఏ టైంలో కనిపించినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. కార్డ్స్ తీసాక రీడింగ్ చెప్పుకుందామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. రీడింగ్ చూస్తూనే ఉండకుండా మీ మీలో మార్పు తీసుకొచ్చుకోండి. మీరు స్ట్రాంగ్గా తయారైతే మీకు మంచి దారి కనిపిస్తుంది. ఎవరైతే మేము మిమ్మల్ని వదిలి వెళ్ళారో వారు మిమ్మల్ని చూసి మీ స్ట్రాంగ్ మీరు స్ట్రాంగ్గా ఉన్నారని చూసి మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది.
మీలో మెతకతనం కొంతమందికి నచ్చి ఉండకపోవచ్చు. మీరు స్ట్రాంగ్గా ఉంటే ఆ టైంలో వారు ఇష్టపడే అవకాశం ఉంటుంది. లేదు మీరు హౌస్ వైఫ్ అనుకోండి, మీరు సంపాదన లేదు, మొత్తం తనే చూడాలి ఆలోచనతో కొంతమంది ఉంటారు. నేను బర్డెన్ మోయలేను, నా వల్ల కాదు అని ఆలోచన చేస్తారు. మీకు చెప్పరు ఆ విషయం. మీరు మీరేమంటే నేను బాగా చూసుకుంటున్నాను, నా పర్సన్కి కావాల్సినవన్నీ ఇస్తున్నాను, వారిని బాగా చూసుకుంటున్నానని మీరు అనుకుంటారు. తను ఏంటంటే మీకు విషయం చెప్పరు, ఫ్యామిలీ గ్రోత్ లేదు, తను ఇంటి ఇంటి వరకే ఉంటుంది, డెవలప్ అవ్వాలంటే ఏ విధంగా తన వల్ల కాదు, ఇలా ఆలోచించే అవకాశం ఉంటుంది. అందరూ ఒకేలా ఆలోచించలేరు కదా. ఈ రోజుల్లో భార్యాభర్త ఇద్దరు చేసుకుంటేనే ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది జాబు చేయకుండా ఇంటి వరకే, ఇంటిని చూసుకుంటే చాలని కొంతమంది అనుకుంటారు. ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో తెలియదు కదా. అందుకే స్ట్రాంగ్గా తయారవ్వండి మీరు. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా తయారవుతారో మీ లైఫ్ని మీరే మార్చుకోగలరు హ్యాపీగా. చూపించండి universe. Bottom of the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. Open yourself to others. ఇతరుల పట్ల మీ మనసు తెరిచి ఉంచండి అని చెప్పి చెప్తున్నారు. తనేంటంటే కొత్త స్నేహాలు ఏర్పాటు చేసుకునే విధంగా ఉన్నారు. ఒక మీతో లవ్ లైఫ్ కావాలని ఆలోచిస్తున్నారు. తను మీతో రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు. మీతో ఒక ఫ్రెండ్షిప్గానైనా కలవాలి అని చెప్పి కోరుకుంటున్నారు. దానికి కావాల్సినవన్నీ వారు అరేంజ్ చేసుకుంటున్నారు అన్నమాట.
కొంత అమౌంట్ హార్డ్ వర్క్ చేస్తున్నారు. వారేదో కొంత అమౌంట్ని పక్కన పెట్టి ఆ ప్రాఫిట్ గురించి ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు. మీ మీతో కలవాలి, మీరు మీ రిలేషన్లో హ్యాపీగా ఉండాలని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఇలా ఉందమ్మా తన ఆలోచన. Deepening a relation a relationship will finally deepen in the next few months. You have been waiting for this. సంబంధం మరింత బలపడుతుంది. తన మనసులో ఏమనిపిస్తుందంటే మీతో కలిసి జీవించే అవకాశం ఉంది, మీరు అనుకున్న తను అనుకున్నది జరుగుతుంది, మీతో కలిసి కలుస్తాను అని చెప్పే భావం తనలో ఉందన్నమాట. తను హార్డ్ వర్క్ బాగా చేస్తున్నారు. తన బిజినెస్ని గ్రో చేసుకుంటున్నారు. జాబ్ చేస్తుంటే తను జాబ్లో కూడా హై పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. క్వాలిటీ టైం హార్డ్ వర్క్లోనే స్పెండ్ చేస్తున్నారు. తను మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు సక్సెస్ లైఫ్ మీతో జీవించాలి, ఇవన్నీ చేస్తే మీతో రిలేషన్షిప్ సెట్ అవుతుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. Make the effort. This love is worth taking risk. You are called to move from forward. Forward. ప్రయత్నిస్తాం, ప్రయత్నించడం తన వంతుగా తను ప్రయత్నిస్తాను అని అనుకుంటున్నారండి. మీతో ముందుకు సాగటానికి తన వంతు కృషి తను చేస్తానంటున్నారు. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి. కానీ మీతో జీవించాలి, మీ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. కానీ తనకి చాలా భయాలు ఉన్నాయి. ఆ భయాలతో ఈ రిలేషన్షిప్ షిప్ సెట్ అవుతుందా లేదా అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. కానీ ప్రయత్నిస్తాను, ప్రయత్నించి చూస్తాను అని చెప్పి అనుకుంటున్నారు. Put yourself first. Loving yourself makes your more romantically attractive.
తను తను ప్రేమించుకుంటున్నారండి ఫస్ట్, తర్వాత మీకు నెక్స్ట్ స్థానం మీకు ఇస్తున్నారు. అంటే తను తను ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని, ఎంత వీలైతే అంత ఫాస్ట్గా రావాలని తన ఆలోచన. నిజాయితీగా ఉండాలి మీతో. మీరు చెప్పేవి అర్థం చేసుకొని తను నిజాయితీగా మీకు ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. రీకన్సిలేషన్, మళ్ళీ కలవటం, మళ్ళీ కలవాలనుకో అనుకుంటున్నారు. తను మీ జీవితంలోకి మరలా రావాలని కోరుకుంటున్నారు. మంచి ఎనర్జెటిక్గా, కరేజియస్గా మీతో కలవాలని, ప్యాషనేట్గా ఉండాలని, ఇండిపెండెంట్గా ఉండాలని, కాన్ఫిడెంట్గా ఉండాలని, వీలైనంత వరకు మీతో ఎఫిషియెంట్గా ఉండాలని కోరుకుంటున్నారు. Let go of the need to control. Allow this situation to unfold naturally. Control చే ఇంతకాలం కంట్రోల్ చేశాను నేను, తన్ని కంట్రోల్ చేయకుండా వదిలేస్తే వదిలేయాలి అని తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఇంతకుముందు గతంలో చాలా కంట్రోల్ చేసి ఉండి ఉంటారు ఈ పర్సన్. ఇప్పుడు దాని నుంచి అది లీవ్ చేసేయాలి, వదిలేసేయాలి, కంట్రోల్ చేయకుండా ఉండాలి, తన పవర్లో తను ఉండాలి, మిమ్మల్ని మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. తన స్కిల్స్ని పెంచుకుంటున్నారు, లాజికల్గా థింక్ చేస్తున్నారు. తన మెజిషియన్ అంటే తనలో చాలా సైకిక్ పవర్స్ ఉంటాయండి, చాలా పవర్ఫుల్ పర్సన్, ఏదైనా చేయగల టైం అన్నమాట ఈ పర్సన్కి. ఏదైనా చేయగలరు, ఏదైనా చేయగల శక్తి ఈ పర్సన్కి ఉంటుంది.
Gratitude. You need you need to be grateful for for the love already present in your life to attract more of it. కృతజ్ఞతాభావం. మీరు తనకి చాలా చేస్తున్నారు తన విషయంలో, ఆ కృతజ్ఞతాభావం తనలో ఉండింది అన్నమాట. మిమ్మల్ని బాగా చూసుకోవాలి, మీతో ప్రేమ ప్రేమగా ఉండాలి, వీలైనంత వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలని చెప్పి తను అనుకుంటున్నారు. అందువల్ల తను ఏం చేస్తున్నారంటే కొంతమందిని కన్సల్ట్ అయ్యి వారు ఏ ఇచ్చే సలహాలని వారిని అడిగి సలహాలు తీసుకుంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ పెద్దలను కానీ, వారి పెద్దలను కానీ కన్సల్ట్ అయ్యి వారి సలహాలు తీసుకుంటున్నారు. మీతో సక్సెస్ లైఫ్ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.